హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో మామిడికాయ కొబ్బరి పచ్చడి చేసి చూపిస్తున్నా. నోటికి పుల్లగా కారంగా, ఎప్పుడైనా మనకి ఇంట్లో కొబ్బరి చెక్కలు మిగిలిపోయినప్పుడు ఇలా మామిడికాయ వేసి కొబ్బరి పచ్చడి చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ చేసుకున్నారంటే మీరు బ్రేక్ఫాస్ట్లోకి వేసుకోవచ్చు, అలానే ఆఫ్టర్నూన్ లంచ్లోకి కూడా వేసుకొని హ్యాపీగా తినేయచ్చు. ఈ విధంగా కొబ్బరి పచ్చడి చేశారంటే ఒక ముద్ద ఎక్కువే తింటారండి, అంత రుచిగా ఉంటుంది. ఈ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి పచ్చి మామిడికాయతో పచ్చడి చేసుకోవడానికి ఒక కొబ్బరి చెక్క తీసుకొని పైన షెల్ పార్ట్ తీసేసి ఈ విధంగా చిన్న ముక్కలా కట్ చేసుకోవాలి. ఎందుకు చిన్న ముక్కలు అన్నానంటే, ఎప్పుడైనా మిక్సీ వేసుకున్నప్పుడు మనకి కొబ్బరి పచ్చడి అనేది అక్కడక్కడ కొబ్బరి ముక్కలు కనిపిస్తాయి కదండి, అలా కాకుండా ఇలా చిన్న ముక్కల కింద వేసుకుంటే మనకి కంప్లీట్గా ఈవెన్గా మిక్సీ అయిపోద్ది. ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు పక్కన పెట్టుకుని మామిడికాయ పైన తొక్కు చెక్కేసి ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు అయితే అందులో సగానికి మామిడికాయ వేసుకోండి. రెండు ఈక్వల్గా వేసుకుంటే పచ్చడి పులుపు వచ్చి అంత టేస్టీగా అనిపించదు. మీరు కారం ఎంత తింటారో చూసుకొని ఎండుమిరపకాయలు తీసుకోవాలి. నేనైతే 10 నుంచి 12 వరకు తీసుకున్నానండి. మీరు ఇంకా ఎక్కువ కారం తినేలా ఉంటే చూసుకొని వేసుకోండి. ఎండుమిరపకాయల ప్లేస్లో పచ్చిమిర్చి వేసుకోవచ్చు అని డౌట్ రావచ్చండి. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఎండుమిర్చి డైరెక్ట్గా కాకుండా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చడి చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు అన్నీ వేసుకున్నాక ఒక 30 సెకండ్స్ వరకు ద్వారగా ఫ్రై చేసుకోండి. ఎండుమిరపకాయలు లైట్గా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఎండుమిరపకాయలు అన్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఎండుమిరపకాయలు తీసుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకున్న బ్లాక్ అయిపోతాయండి. బ్లాక్ అవడం వల్ల పచ్చడి అనేది చిరిచేది వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఎండుమిరపకాయలు తీసుకొని పక్కన పెట్టుకున్నాక మళ్ళీ సేమ్ అదే ప్యాన్లో 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 3 స్పూన్స్ వరకు మినపగుళ్ళు వేసుకోండి. అదే 3 స్పూన్స్తో పచ్చిశనగపప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ద్వారగా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు మినపప్పు ఎక్కువ వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, కొత్తిమీర కూడా కంప్లీట్గా ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పచ్చడి రెడీ చేసుకోవచ్చు.
ఇప్పుడు పచ్చడి మిక్సీ చేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అన్నిటికన్నా కొబ్బరి ముక్కలు నలగడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా కొబ్బరి ముక్కలు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కలు వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. నేనైతే గల్లుప్పు వేసుకుంటున్నాను. మీ దగ్గర గల్లుప్పు లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు ఉప్పు వేసుకున్నాక మూత పెట్టి మిక్సీ చేసుకోండి. చూడండి, కొబ్బరి విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న కొబ్బరిలోనే ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు, మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. రెగ్యులర్గా చట్నీ చేసుకున్నప్పుడు వాటర్ వేసుకుంటాం కదండి, అంత కాకుండా చిన్న టీ గ్లాస్తో వేసుకోండి. ఈ కొబ్బరి పచ్చడి ఎప్పుడు కొంచెం గట్టిగా ఉంటేనే రైస్లోకి, టిఫిన్లోకి కూడా తినడానికి బాగుంటుంది. వాటర్ వేసుకున్నాక మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడిలో తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి మళ్ళీ సేమ్ అదే ప్యాన్ పెట్టుకున్నాక 2 to 3 spoons వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు 3 వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మెయిన్గా వెల్లుల్లి కంపల్సరీ వేయాలండి. నేనైతే ఒకటి కంప్లీట్ వెల్లుల్లి వేసుకున్నాను. ఇలా వెల్లుల్లి చితక్కొట్టుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఈ విధంగా తాలింపు ద్వారగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేస్తున్నప్పుడు ఇంగు కూడా వేసుకోండి. నాకైతే వీడియో క్లిప్ మిస్ అయింది. ఇంగు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా తాలింపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలాగ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసుకోవడం కాకుండా ముందుగా మిక్సీ చేసుకోవడం వల్ల మనకి పచ్చడి కూడా ఈవెన్గా మిక్సీ అవుతుంది. ఇలాగ గట్టిగా మిక్సీ చేసుకుంటేనే రైస్లో కలుపుకుని తినడానికి బాగుంటుంది. టిఫిన్ ఎందులోకైనా కాంబినేషన్గా తీసుకోవచ్చు. మిక్సీ చేసుకున్న పచ్చడిలో ముందుగా ఫ్రై చేసుకున్న తాలింపు వేసుకొని మొత్తం అంతటికీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిలో ఇలా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి ఎక్కువ కలుపుకొని తినండి. నోటికి కమ్మగా, పులుపుగా, అలానే స్పైసీగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కొబ్బరి పచ్చడి ఈ విధంగా చేశారంటే అన్నం, చపాతి, టిఫిన్ ఎందులోకైనా కడుపు నిండా హ్యాపీగా తినేయచ్చు. మీరు టిఫిన్లో తీసుకున్నప్పుడు మాత్రం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పల్చగా వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవారు ఉంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends, thanks for watching.